భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఆశయాలను అనుగుణంగా నాడు జగన్మోహన్ రెడ్డి పాలన కొనసాగిస్తే నేడు అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం తూట్లు పొడుస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా, రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరు శ్రీనివాస్ పేర్కొన్నారు. శుక్రవారం రాజమహేంద్రవరం స్థానిక తిలక్ రోడ్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయ కార్యాలయంలో రాజమహేంద్రవరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరు శ్రీనివాస్ ఆధ్వర్యంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఇది కూడా జోబులో పెడతాను.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
కొన్ని పరిణామాలు చూస్తూ ఉంటే.
వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ నాయకులందరూ కూడా శ్రీ జక్కంపూడి రాజా గారి నాయకత్వంలో ఇక్కడ ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే అద్భుతమైన రాజ్యాంగాన్ని రాసి మనకు అందించారో అంబేద్కర్ గారు, ప్రస్తుత ప్రభుత్వం ఈ రాజ్యాంగ హక్కులన్నింటినీ కూడా కాలరాస్తుంది. ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా వారికి చేసే మనవి ఏంటంటే, రాజ్యాంగం ఏ హక్కులు కల్పించిందో వాటిని మీరు పరిరక్షించాల్సిన బాధ్యత ఉంది పాలకులుగా. మీరు అన్యాయంగా అందరినీ జైలుకి పంపించడం, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే జైలుకి పంపిస్తామనే ఈ ధోరణిని మానుకుని మంచి పరిపాలన అందిస్తారని చెప్పి ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతిని ఇక్కడ రాజమండ్రి సిటీలో ఈ పార్లమెంటరీ కార్యాలయంలో జక్కంపూడి రాజా గారి నేతృత్వంలో పార్టీ అతిరథ మహారథులందరూ కూడా పాల్గొన్నారు. అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పి అర్పించాం. నేను కోరేది ఒకటే, మనది అద్భుతమైన రాజ్యాంగం, మన రాజ్యాంగం మనకి ఎన్నో హక్కులు కల్పించింది. ప్రస్తుత ప్రభుత్వం పాలకులు కూడా వాటిని కాలు రాస్తున్నారు. ఈరోజు అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా వారికి చేసే మనవి ఒకటే, రాజ్యాంగాన్ని పరిరక్షించండి, హక్కులు కాపాడండి, మంచి సుపరిపాలన అందించండి, చేత కాకపోతే తప్పుకోండి. అంతేగాని మీరు తప్పుడు కేసులు పెట్టి ప్రజల్ని ఇబ్బంది పెట్టొద్దని చెప్పి మీ ద్వారా కోరుతున్నాను.
ఈ రాష్ట్రంలో ప్రజలు మీ మీద తిరుగుబాటు చేస్తారు అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకునే అనేటువంటి విషయాన్ని దయచేసి గుర్తెరగమని చెప్పి ఇవాళ అధికార పార్టీ నాయకులకి అందరికీ కూడా సెలవిస్తూ, దయచేసి ఏదైతే మీరు ఎన్నికల్లో హామీలు ఇచ్చారో వాటిని అమలుపరచండి. అప్పుడు ఇటువంటి గొప్ప వాళ్ళు ఏదైతే ఒక గొప్ప ఆలోచన చేసి ఇటువంటి రాజ్యాంగాన్ని మన భారతదేశానికి ఇచ్చారో దానికి నిజమైనటువంటి అర్థం ఉంటుంది అని చెప్పి తెలియజేసుకుంటూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా అంబేద్కర్ గారి యొక్క ఆలోచనని ముందుకు తీసుకెళ్ళింది కాబట్టే భవి భవిష్యత్ తరాలకు కూడా ఆయన గుర్తుండాలి అనేటువంటి ఉద్దేశంతో మరి ఆంధ్ర రాష్ట్రానికి నడిబొడ్డున బెజవాడ మహానగరంలో ఒక గొప్ప పెద్ద విగ్రహాన్ని, నూట పాతిక అడుగుల విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కేవలం శిలలు విగ్రహాలు పెట్టడమే కాకుండా ఆయన యొక్క ఆలోచనలకు అనుగుణంగా కూడా పరిపాలన కూడా చేసాం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను.